అందరికీ నమస్కారం. నేను మీ Srishti Seshagiri, astrologer and vastu Siddhanti from Secunderabad. నేను ఈరోజు మీకు ఉగాది కర్కాటక రాశి మాసంలో చెప్పబోతున్నాను. ఈ రాశి వారికి ఆదాయం 8, వ్యయం 2, అలాగే రాజ్యపూజ్యం 7, అవమానం 3గా చెప్పబడింది. వీరికి గురుబలం ఎక్కువగా ఉండడం వల్ల ఈ సంవత్సరం మొదటి సగభాగం అంటే మే జూన్ వరకు కొంత ఆర్థికమైన లాభాలు వస్తాయి. చేసే వృత్తి వ్యాపారాలలో లాభాలు అభివృద్ధి ఉంటుంది వీరికి. అలాగే శని బలం కూడా గోచారంలో వీరికి శని అష్టమం నుంచి నవమం స్థానంలోకి భాగ్యంలోకి మారుతుండడం వల్ల వీరికి కొన్ని పనులు గతంలో కొన్ని పనులు ఇబ్బంది పెట్టి ఆగిపోయి అర్ధాంతంగా నిలిచిపోయిన పనులు ఏవైతే ఉన్నాయో అవి తిరిగి పునః ప్రారంభిస్తారు. కొత్త పనులలో వీరు కొత్త కాంటాక్ట్స్, కొత్త వ్యాపారాలు విస్తరించుకునే ఆలోచనలు మొదటి సగభాగం చేస్తారు. తర్వాత వాటిని అమలుపరిచే ప్రణాళికలు రచించండి. ఈ రాశి వారికి ఈ ఏడాదంతా గురువు అటు లాభంలో ఇటు వ్యయంలో సంచరిస్తూ ఉంటాడు. ఈ గురు సంచారం వల్ల వీరికి ఖర్చులు ఆదాయం రెండింటి మధ్య సమన్వయం లోపిస్తుంది. అంటే ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అంటే మీరు సపోజ్ ఒక చిన్న ఇల్లు కొనుక్కోవాలనుకుంటారు, కానీ అక్కడికి వచ్చేటప్పటికి ఆ ఇల్లు కాస్త మీ బడ్జెట్కి భారీగా దొరుకుతుంది. కానీ దాన్ని కొనక తప్పదు, ఇల్లు అన్ని విధాలా నచ్చుతుంది. అలాగే మీరు ఒక చిన్న కారు కొనాలనుకుంటారు, కానీ మీ ముందు ఒక పెద్ద కారు నిలబడుతుంది నన్ను కొనమని. అంటే మీ బడ్జెట్ 5 లక్షలు అయితే మీకు బడ్జెట్ 9 లక్షల కారు మీ కంటికి కనిపిస్తుంది అందంగా కొనుక్కోమని. మీ ఇల్లు మీరు ఒక ఫస్ట్ ఫ్లోర్ కట్టుకోవాలనుకుంటారు, కానీ సడన్గా అనుకోకుండా సెకండ్ ఫ్లోర్ కూడా కట్టేస్తారు అప్పో సప్పో చేసి. అలాగే మీ పిల్లల్ని దేశంలో ఎక్కడైనా మంచి యూనివర్సిటీలో చేర్పిద్దాం కాలేజీలో అనుకుంటారు, కానీ అనుకోకుండా విదేశీయానం ఛాన్సులు వస్తాయి. అలాగే ఆ విదేశీయానానికి బాగా ఖర్చు పెట్టాల్సి రావచ్చు. అలాగే మీ పిల్లలకి అనుకున్న దానికంటే ఎక్కువగా ఖర్చు చేసి వివాహం చేయాల్సి రావచ్చు. 5 లక్షల బడ్జెట్ 10 లక్షలు అనుకుంటే అది కాస్త 15 లక్షలు పోవచ్చు. ఇలా ప్రతిదీ కూడా మీ ఆదాయం కంటే ఈ సంవత్సరం మీ వ్యయం ఎక్కువగా ఉంటుంది. మీరు దాన్ని కంట్రోల్ చేయలేరు. ఈ కర్కాటక రాశి వారు ఈ సంవత్సరం అంతా గురుడు మీకు 2 స్థానాలలో సంచారం చేయడం వల్ల మిమ్మల్ని మీరు నియంత్రించుకోలేని ఖర్చులు అయితే దానివల్ల మీకు భవిష్యత్తులో మంచిగా అనిపిస్తుంది. కానీ ఇది ఒక పెట్టుబడిలా భావించండి. మీరు మంచి పెట్టుబడులలో పెట్టుకుంటే ల్యాండ్స్ కానివ్వండి, రియల్ ఎస్టేట్లు కానివ్వండి, ఎక్కడైనా పెట్టుకుంటే మంచిదే. బంగారం కొనడం ఇటువంటివి చేస్తారు. ఇంట్లో శుభకార్యాలు కూడా చేస్తారు. వివాహం కాని వాళ్ళకి వివాహం ప్రయత్నాలు ఉంటాయి. ఉన్నత విద్య లభిస్తుంది విద్యార్థులకి. ఇలా ఎన్నో మంచి చెడు రెండు ఉన్నప్పటికీ మంచి ఎక్కువగా జరుగుతుంది రాశి వారికి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని నన్ను అపాయింట్మెంట్ తీసుకొని ఫోన్లో సంప్రదించవచ్చు.